అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. చంద్రం పడక గదిలోకి వచ్చి కింద చాపపైన పడుకున్న సరితను చూసి ముఖం చిట్లించాడు. బయట ఎంతో హాయిగా ఉంది వాతావరణం. వసంత ఋతువు ఆగమనం తెలుపుతూ కోయిలలు కూస్తున్నాయి. ఒక పక్క ఒక్క, మరో పక్క శరీరానికి చెప్పలేని హాయి కలుగుతుంటే గదిలోకి అడుగుపెట్టాడు. హే అలక! జవాబుగా వెక్కిళ్ళు వినిపించాయి. అతను ఒక్క క్షణం ఆలోచించాడు. తనంటే నిజంగా సరితకు అభిమానం లేదా ఏమో. తను ఇద్దరు బిడ్డల తండ్రి, కన్యగా ఆమెకు ఎన్ని కలలు కనిందో. అతని మనసంతా అదో మాదిరిగా మారిపోయింది. తన ఆవేదన అర్థం చేసుకునే వారేరి? అనసూయతో తన వివాహమైతే అయింది, కానీ ఆమెతో తాను గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వివాహమైన 3 సంవత్సరాలలో ఇద్దరు బిడ్డలు కలిగారు. అనసూయ అంతిమ శ్వాస విడిచింది. గాఢంగా నిట్టూర్చాడు. సరి, ఏమైంది? మెల్లగా ఓదార్పుగా అడిగాడు. సరితకు దగ్గరగా వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏమీ లేదు, ఏమీ లేదండి అని అంది కళ్ళొత్తుకొని. కన్నీరు పెడుతూనే ఏం లేదంటే నమ్ముతాననేనా అని అన్నాడు. ఆమె ఏదో అనబోయి కిటికీ వైపు భయంగా చూసింది. ఒక్క నిమిషం అర్థం కానట్టుగా చూసి లేచాడు. కిటికీ వెయ్యబోయాడు. కిటికీ దగ్గర నిలబడిన శాంతి కదిలినట్లుగా అయింది. ఎవరై ఉంటారు? అతనికి ఊహించటానికి కూడా అవకాశం దొరకలేదు. కిటికీ వేశాడు. ఏమండి, కిందే బాగుంది, అందుకే దుప్పటి పరిచి 2 దిండ్లు వేసింది. అతనొచ్చి ఆమె పక్కన ఒరిగాడు. అతన్ని చుట్టుముట్టిన చెయ్యి ఎర్రటి మట్టి గాజులతో అందంగా కనిపించింది. బంగారు గాజులు ఏవి అని అన్నాడు. నాకు బంగారం అంటే ఇష్టం లేదు. అయినా నా అలంకారాల గురించి మీకెందుకు? మీరు పైజమా వేసినా ప్యాంటు వేసినా అడిగానా అంది చిన్నగా నవ్వుతూ. పిట్ట కోతకొచ్చిందే కాబట్టే మీ పక్కనుంది. అతను ఆవేశంగా దగ్గరికి లాక్కున్నాడు. ఉదయం 4 గంటలకే లేచి వెళుతున్న సరితను చూసి అతను చిరాకు పడ్డాడు. ఈ ఇంట్లో తనకు ఏ స్థానం ఉందో సరితకు తెలియదు అని అనుకున్నాడు. అత్తతో చెప్పాలి. తను చెప్పటమేమిటి? అత్తకు చూచాయిగా ఈ విషయం తెలిస్తే తనే మందలిస్తుంది అని అనుకున్నాడు. అతను లేచి వచ్చేసరికి సరిత గిన్నెలు తోముతుంది. అప్పుడే లేచారా? నవ్వుతూ చేతులు కడుక్కుంది. ఇదిగో కాఫీ నాయనా. ఏమిటమ్మా సరిత, అన్ని పనులు కన్నా అల్లుడి పనే ముఖ్యమన్నానా? మందలించి తనే కాఫీ ఇచ్చింది. లక్ష్మీ నరసమ్మ. సరిత తల వంచుకుంది. కాఫీ తాగుతూ కళ్ళు చికిలించాడు చంద్రం. సరిత గిన్నెలు సర్ది వంటకు ఉపక్రమించింది. వంట మనిషికి ఏదో రోగం, ఈరోజు రాలేదు. నీకెందుకు సరిత, వెళ్ళి అబ్బాయి పని చూడు అని అంది పెద్దావిడ. అలాగే.
వంట మీరేం చేస్తారు అని అంటూ అక్కడే ఉండిపోయింది. చంద్రం గదిలోకి వచ్చి తన పనులు చేసుకుంటూ ఏ చిన్న శబ్దమైనా సరే సరితే అని అటువైపుగా చూస్తున్నాడు. ఒక్కసారి బయటికి తొంగి చూశాడు. సరిత పిల్లలకు స్నానాలు చేయిస్తూ ఉంది. సరిత, నా బట్టలు అని గట్టిగా అరిచాడు. పిచ్చి కాకపోతే పనిపిల్ల ఉందిగా అని అనుకున్నాడు. 5 నిమిషాల తర్వాత చీరకి చేతులు తుడుచుకుంటూ వచ్చి బట్టలు తీసి పెట్టింది. మెడలో పసుపు తాడు, చెవులకు పుట్టింటి నుంచి తెచ్చుకున్న రింగులు తప్ప ఏమీ లేవు. ఏవండి? అతని తలకు నూనె రాస్తూ పిలిచింది. చెప్పండి అని అన్నాడు ఇటు తిరిగి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి. సరిత అంటే అతనికి విపరీతమైన అభిమానం, ఆరాధన. ఈరోజు జీతాలు కదూ, నాకు తేలికగా ఉండేవి. 40-50 రూపాయలకు 2 నూలు చీరలు తెచ్చి పెట్టండి అని అంది. అదేమిటి, బీరువా నిండా ఉన్నాయిగా అని అన్నాడు. అవన్నీ కంచి గద్వాల్ చీరలు, ఖరీదైనవి, నాకు అంతగా నచ్చవండి. అప్పుడు భార్యను పరీక్షగా చూశాడు. మామూలు నేత చీర అతి సాధారణమైనది కట్టుకొని ఉంది. తను లక్షాధికారి. అతను తల పంకించాడు. అవన్నీ అనసూయ చీరలంటే అభిమాన పడుతుందేమో, అంతే అయి ఉంటుంది. ఏం ఆడవారు అని అనుకున్నాడు. ఆ సాయంత్రం 3-4 చీరలు తీసుకొచ్చాడు. రాత్రిపూట భోజనాలు వడ్డిస్తూ లక్ష్మీ నరసమ్మ నిట్టూర్చింది. బొత్తిగా ఈ గతిలేని పిల్లను తెచ్చి నీ గొంతు కోశానేమో బాబు, పని తప్ప మరో ధ్యాస లేదు అని అంది. చంద్ర మనసు ఆ మాటకి చివుక్కుమంది. ఒక్కసారి బయటికి చూశాడు. సరిత పప్పు రుబ్బుతూ ఉంది. అత్తయ్య అన్నట్లు ఆ పిండి రుబ్బటం ఏమిటి? 2 మిక్సర్లు ఉన్నాయి కదా ఇంట్లో. చంద్రం అశాంతిగా నిలవసాగాడు. సరిత పని తెమల్చుకొని వచ్చేసరికి తను నిద్రపోతాడు. ఈ విషయం చెబితే పేలగా చూస్తుంది. అందుకే కయ్యమైనా వియ్యమైనా సరే సమంగా ఉండాలంటారేమో. రాను రాను చంద్రానికి భార్య పట్ల నిరసన పెరగసాగింది. ఏమిటో నాయనా, నీకు తగిన పిల్ల కాదు అని లక్ష్మీ నరసమ్మ అనటంతో అతనికి మరింత నీరసం వస్తుంది. భార్యాభర్తల మధ్య మాటలు అరుదైపోయాయి. లక్ష్మీ నరసమ్మ నారాయణరావుకి అపురూపంగా పుట్టిన కూతురు అనసూయ. అనసూయ కాంప్లెక్స్ అనే షాపింగ్ సెంటర్ని పెట్టాడు నారాయణరావు. అప్పుడే అతని బావగారు పోవటంతో పెద్ద కుటుంబంతో అక్క బాధపడుతూ ఉంటే ఆఖరి కొడుకు చంద్రశేఖరాన్ని తీసుకొని వచ్చి కొడుకులా పెంచాడు. లక్ష్మీ నరసమ్మ కూడా అనసూయ కంటే అల్లుడే మిన్న అని అన్నట్లుగా చూసింది. ఆమెకు తెలుసు అల్లుడిని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా తన ప్రియమైన కూతురు అత్తగారింటికి వెళ్ళాలి. అందుకే చంద్రశేఖరాన్ని అభిమానంగా చూసేవారు. అత్తమామల ఆదరణ, అనసూయ అభిమానం అతన్ని ఇల్లరికం అన్న ఆలోచనకే తావివ్వలేదు. అనసూయతో వివాహమైన కొద్ది రోజులకే హార్ట్అటాక్తో నారాయణమూర్తి పోయాడు. 5-6 వేల అద్దెలు వస్తాయి. అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు. 1000 రూపాయలకు పైనే అతనికి వస్తాయి. కానీ అనసూయ ఆరోగ్యం అతి సున్నితమని గ్రహించటానికి అట్టే కాలం పట్టలేదు. బెంగళూరు హనీమూన్కి వెళ్ళి గడిపిన వైవాహిక జీవితమే వేవిళ్ళు, బెడ్ రెస్ట్, పురుడు బలహీనత అని అంటూ కాలం గడిచిపోయింది. మొదట కొడుకు పుట్టాడు. తాత పేరు కలిసొచ్చేలా సత్యనారాయణ అని పేరు పెట్టారు. సతీష్ అని పిలుస్తారు. సతీష్కి మూడో నెల వచ్చాక అనసూయ కాస్త హుషారుగా తిరిగింది. మూడ్నాళ్ల సుఖమే అని అన్నట్లుగా ఆమె మళ్ళీ మామూలే. అసలు దాంపత్య జీవితం అంటే తెలియకపోతే వేరే సంగతి. కానీ ఈ మూడ్నాళ్ల ముచ్చట ఏమిటో అర్థం కాలేదతనికి. అప్పుడే చంద్రం స్నేహితుడు పెళ్లి చూపులకు లాక్కొని వెళ్ళాడు. పెళ్లి కూతురు ఇద్దరికి కాఫీ బిస్కెట్లు ఇచ్చింది. అందంగా ఉన్న ఆ అమ్మాయి చంద్రం హృదయంలో చెరగని ముద్ర వేసింది. కొందరిని చూడగానే చూపులు హత్తుకుపోతాయి. కాసేపు మాట్లాడి అభిప్రాయం చెబుదామని వచ్చారు. ఆ అమ్మాయే సరి. స్నేహితుడికి పెళ్లి కూతురు నచ్చింది. కానీ కట్నం నచ్చలేదు. నిట్టూర్చాడు. చంద్రానికి మళ్ళీ కొడుకే పుట్టాడు. అనసూయ పోయింది. పిల్లల్ని చూసుకోవటం చాలా కష్టమైంది. పనివారిని పెట్టుకున్నారు. అలా సంవత్సర కాలం గడిచిపోయింది. ఒకరోజు లక్ష్మీ నరసమ్మ చంద్రశేఖరం దగ్గరికి వచ్చింది. చంద్ర, మనకు ప్రాప్తం లేదు కాబట్టే అనువు పోయింది. దాంతోపాటు మనము పోతామా? నీ వయసు అయినా ఏం ముదిరిపోయిందని? ఈ పిల్లను చూసుకోవటానికైనా సరే ఓ స్త్రీ కావాలి కదా నాయనా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని అంది. అత్తా అని ఆశ్చర్యంగా చూశాడు. అవును బాబు, ఈనాటి నుంచి నువ్వు నా కొడుకువి, కోడలు వస్తుంది అని అనుకుంటాను అని అంది ఆమె. చంద్రశేఖర్ పెద్దన్న కూడా ఏదో పని మీద వచ్చి ఈ విషయాన్ని బలపరిచాడు. చంద్రం అడ్డు చెప్పటానికైనా అవకాశం రాలేదు. అనసూయతో తన సంబంధం ఎంతని అన్న వెంట వెళ్ళి పెళ్లి కూతుర్ని చూశాడు. ఎవరో కాదు, సరిత. అతని హృదయం పురివిప్పి నాట్యం చేసింది. వారం రోజులలో సరితకు చంద్రానికి వివాహం జరిగిపోయింది. అనసూయను లాలించినట్లే లక్ష్మీ నరసమ్మ లాలింపు చూసి ఆమెకు హృదయంలోనే నమస్కరించాడు. అనుకోకుండా ఈ ఉపద్రవం ఏమిటి? సరిత ఇంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందని తెలియదు. తన దగ్గర చనువు ప్రదర్శించదు. ఎలా ఆమె భయం పోగొట్టాలో తెలియదు తనకి. భార్యలతో సుఖపడే యోగం చంద్రానికి లేదేమో. లక్ష్మీ నరసమ్మ పాలు తెచ్చి బల్ల మీద పెట్టింది. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. మీరు తెచ్చారేమిటి? ఆ అమ్మాయికి చెప్పినా అర్థం కాదు బాబు. నీ జీవితం ఇలా నిరర్ధకం కావటం నాకిష్టం లేదు బాబు. డబ్బుంటే బయట సుఖాలు తక్కువ అని వెళ్ళిపోయింది. చంద్ర ఉలిక్కి పడ్డాడు. అత్తయ్యకు నేనంటే ఎంత ప్రేమ అని అనుకున్నాడు. అతను అశాంతిగా అర్ధరాత్రి వరకు గడిపాడు. మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు. ఇద్దరు బిడ్డల మధ్య ఆ నేల మీద పడుకుంది. అటు సతీష్ మంచం, ఇటు అనూప్ మంచం. పుల్లలా కనిపించిన సరిత పొట్ట ఎత్తుగా ఉంది. అతనికేదో అనుమానం వచ్చింది. సరు అని వెళ్ళి అరచేతితో రాశాడు. ఉలిక్కి పడ్డట్లు తనను ఎవరో తాకకూడని వ్యక్తి తాకినట్లుగా బెత్తరపోయి చూసింది. అతనికి కోపం వచ్చింది. రెక్కపట్టి గదిలోకి లాక్కొచ్చాడు. లైటు వెలుగులో ఆమెను చూసి హడలిపోయాడు. తైల సంస్కారం లేని జుట్టు, పీక్కుపోయిన దవడలు, చిరిగి మకిలపట్టిన బట్టలు. ఆమెను దగ్గరికి తీసుకోవాలంటే కూడా మనస్సు అంగీకరించలేదు. ఎంత విసురుగా లాక్కొచ్చాడో అంతే విసురుగా బయటికి లాగాడు. ఆమె అరచెయ్యి ముళ్ళన్నట్లుగా గుచ్చుకుంది. అదే చెయ్యి పట్టుకుని అగ్నిగుండం చుట్టూ తిరిగాడు. అప్పుడు మృదువుగా మల్లె పువ్వులా ఉండేది. ఏవండి అని అంటూ ఉండగానే హాల్లో లైటు వెలిగింది. లక్ష్మీ నరసమ్మ అక్కడే నిలబడింది. సరిత తరుముతున్నట్లుగా పిల్లల గదిలోకి వెళ్ళింది. ఇది నాయనా వరస అని అంది జాలిగా బాధగా. అతను ఉక్రోషంగా తలుపులు తీసుకుని బయటికెళ్ళాడు. ఎంత దూరం నడిచాడో అతనికే తెలియదు. పక్షుల కిలకిల రావాలు విని ఉలిక్కిపడి వెనుతిరిగాడు. ఓ రిక్షా కనిపిస్తే ఎక్కి ఇంటికొచ్చాడు. అత్తయ్య, ఆ అమ్మాయికి విడాకులిస్తాను, వాళ్ళ నాన్నను పిలిచి పంపించేసేయ్ అని అన్నాడు ఇంటికి వస్తూనే. ఆ మాటలకి, బాబు నీకు బయట సుఖాలు తక్కువ, సతీష్ అనూప్ల కొరకు ఆవిడ ఉండాలి అని అంది లక్ష్మీ నరసమ్మ. రోజూ ఇంట్లో చూస్తూ ఎలా ఉండేదత్తయ్యా, ఓ పని మనిషి అనుకో నాయనా, మనం పంపించినా పట్టెడన్నం పెడతాడు అని అనుకోను ఆ తండ్రి అని అంది. చంద్రం మరింత దీనంగా మారిపోయాడు. ఆ రోజు ఏజెంట్ గారి ఇంట్లో పార్టీ ఉందని రాత్రి ఆలస్యంగా వస్తాను అని బయలుదేరాడు. చంద్రం వీధి చివరికి వెళ్ళగానే స్కూటర్ ఆగిపోయింది. నెట్టుకుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న గ్యారేజ్లో పెట్టాడు.
చెమటలతో బట్టలన్నీ తడిచిపోయాయి. మెల్లగా ఇంటికొచ్చాడు. వాకిట్లోకి వినిపించిన లక్ష్మీ నరసమ్మ గర్జన, సరిత దీనమైన గొంతు వినిపించాయి. అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు. మళ్ళీ అబ్బాయి ముందు వయ్యారాలు పోయావంటే ఇంజెక్షన్ ఇప్పిస్తా. మొన్న రాత్రి అతని గదికి ఎందుకు వెళ్ళావు? నేను వెళ్ళలేదమ్మా, ఆయన చెయ్యి పట్టి లాగే వరకు నాకు తెలియదు అని దీనంగా అంది. ఇన్ని రోజులు లేనిది నీపై కోరిక పుట్టుకొచ్చిందా? అతన్ని ఆకర్షించటానికి ఏదో వేషం వేశావు అవునా అని అంది కోపంగా. లేదమ్మా, నాకే పాపం తెలియదు. ఆయన నేను పనిచేస్తూ ఉండగా వచ్చినా నేను తలెత్తి చూడటం లేదు అని అంది ఎక్కెక్కి ఏడుస్తూ. చూస్తే అనుభవిస్తావు. వరండాలో కూర్చున్న అల్లుడిని చూడలేదు. అలా అంటూ బయటికి వెళ్ళిపోయింది. చంద్రానికి కొంత అర్థమైనట్లు కొంత కానట్లుగా ఉంది. గదిలోకి వెళ్ళి ఆ చీకట్లో అలా మంచంపై వాలిపోయాడు. పార్టీ సంగతే మర్చిపోయాడు. తలపై 1000 సమ్మెటపోట్లు పడ్డట్లుగా అయ్యింది. వరండా వెలుగులో అతని షర్ట్స్ హృదయానికి హత్తుకున్న సరిత కనిపించింది. ఆమె మాటిమాటికి కళ్ళు తుడుచుకుంటూ ఉంది. ఏ, ఎందుకు ఏడుస్తున్నావు? ఆయా? ఆయా కాదు బాబు, అమ్మను. చీపో, నువ్వు ఆయావే అని అన్నాడు సతీష్. పిన్నను బాబు అని అంది. సతీష్ సరితను ఒక్కటి చరిచి పరిగెత్తాడు. ఆమె పిండి రుబ్బుతూ ఉండగా పాలవాడొచ్చాడు. పాలు పోయించుకొని మీ అమ్మగారు లేరా అని అడిగాడు. అమ్మగారనే పదాన్ని ఒత్తి పలుకుతూ. ఎదురింటికి వెళ్ళింది నెమ్మదిగా అంది. ఇంత రాక్షసత్వం ఎక్కడా చూడలేదమ్మా. పని మనిషిని మానిపించింది, వంట మనిషిని మానిపించింది. రేపటి నుంచి పాలకు మా ఇంటికి మిమ్మల్నే పంపుతుంది అని అన్నాడు కసిగా నవ్వుతూ. వెళ్ళు తాత, ఆమె వచ్చిందంటే గొడవే అని అంది భయం భయంగా దిక్కులు చూస్తూ. మీకు నోరు లేదని గొడవ చేస్తుంది. అయినా ఆయనకే బుద్ధి లేదు. కట్టుకున్న దాని బాగోగులు పట్టించుకోడా? ఏ మగడమ్మా, ఆయన్ని అనకు తాత, ఆయనకేమీ తెలియదు అంటుండగానే వీధి తలుపు వేసిన శబ్దంతో పాటు పిడుగులాంటి ప్రశ్న వచ్చింది. పాలవాడితో సరసాలాడుతున్నావటే దిక్కుమాలిన దానా, నిన్ను గెంటించేయటానికి నాకొక్క నిమిషం పట్టదు. అసలు విడాకులు ఇస్తానంటే నేనే వద్దన్నాను అని అంది దర్పంగా. అమ్మా, నీకిది న్యాయమా? నేనేమంటున్నాను అనవని ఏం నమ్మకం? మొన్న నా కళ్ళు గప్పి తలుపు తీయాలి అని అనుకోలేదా? ఆయన నా మీద కోపంతో బయటికి వెళ్ళారు. ఏమవుతుందోనని భయంతో మేలుకున్నానే తప్ప ఆయన ఎదుట పడాలని కాదు. పడితే మాత్రం తెలుసుగా.
నాకు పిల్లలకి వడ్డించు. పొద్దుట సతీష్ కలిపి వదిలిన అన్నం ఉంది, అది తిను అని అంది. ఏమిటా జాకెట్టు మడత పడింది? సబ్బు పెట్టలేదమ్మా, పొరపాటుగా చాకలి బట్టల్లో పడింది, జాకెట్లు చిరిగిపోయాయి, ఇదొక్కటే ఉంది అని మెల్లగా అంది. అయితే నావి పాత రవికలున్నావి తీసుకో, గుర్తుందా? అబ్బాయి రోజు ఆలస్యంగా వస్తాడు, తలుపు నేనే తీయాలి. అమ్మా, రోజు మీకు అనుమానం ఎందుకు? ఆయనతో చెప్పి ఆయన సంపాదించింది సగం రాయించుకొని మమ్మల్ని వదిలేయమ్మా అని అంది సరిత. కెవ్వుమంది. తల కాస్త ముందుకు వంచాడు చంద్రం. చంపలు పట్టుకొని కూర్చుంది సరిత. అపర ఖాళీగా నిలబడింది లక్ష్మీ నరసమ్మ. ఓ కొత్త రూపం చూశాడు. చంద్రానికి కాళ్లల్లో వణుకు పుట్టింది. నువ్వు నువ్వు దిక్కు దివాణం లేని మనిషివి. నా మనవళ్ల ఆస్తిలో సగ భాగం కావాలటే మళ్ళీ అలాంటి మాటలన్నావంటే రేపు నీ శవం బజార్లో పడుతుంది. నా కూతురు అనుభవించలేనిది ఏది కూడా నువ్వు అనుభవించటానికి వీల్లేదు. నువ్వు పిల్లలకి నౌకరివే, గుర్తుందా? 1000 కళ్ళతో నిన్ను చూస్తూనే ఉంటాను అని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. My God! Chandram మతిపోయింది. ఎంత ప్రమాదం జరిగేది తను బయటికి వెళితే దుర్భరం అవుతుందేమో. అతనికి గది దాటి బయటికి పోవాలంటే భయంగా ఉంది. రాత్రంతా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. 5 గంటలకు సరిత లేచి వంటింట్లోకి వెళ్ళగానే పిల్లిలా బయటపడి ముందుకు వచ్చి బెల్ కొట్టాడు. లక్ష్మీ నరసమ్మ తలుపు తీసింది. రాత్రంతా నీకోసమే చూశాను నాయనా, కాసేపు ఉండమ్మా అంటే మొద్దు నిద్ర పోయింది అని అంది. సారీ అత్తయ్య, అక్కడికి ఎవరో వచ్చారు, బొంబాయి నుంచి అందమైన అమ్మాయిలను తెచ్చారు అని తీవ్రంగా ఆమె వంక చూశాడు. ఆమె కళ్ళు మెలమెలలాడటం గమనించాడు. అత్తయ్యా, ఆమెను తయారవ్వమను, వాళ్ళ నాన్నకి ఆరోగ్యం బాగుండటం లేదట అని అన్నాడు. ఇప్పుడు ఆమెను పంపిస్తావా? కూతురునే తలుచుకుంటూ ఉన్నాడట, 4 రోజులుండి వస్తుంది అని అన్నాడు. ఆమె నిర్లక్ష్యంగా, ఏదైనా ఆసుపత్రిలో చేర్పించరాదు నాయనా, ఈవిడ వెళ్ళి చేసేదేముందని, అంతగా అయితే రేపే వస్తుందత్తయ్యా బ్యాంకులో అందరి ముందు అడిగింది ఆ తల్లి. మళ్ళీ వస్తుందేమో అని బాత్రూంలోకి దూరాడు. మళ్ళీ మెల్లగా తలుపు తీసుకుని బయటికి వచ్చాడు. అబ్బాయి అనుమానిస్తున్నాడు అని పంపుతున్నాను, నోరు విప్పావంటే నీ భర్త నీకు దక్కడు, అర్థమైందా అని హుంకరింపుగా అంది. ఆయన అడిగినా నేనేమీ చెప్పను. మీ వాళ్ళు ఏడ్చి చావటం దేనికట?
రెండేసి బంగారు గాజులు, సూత్రం తాడు వేసుకుని వెళ్ళు అని అంటుంది. అతను నవ్వుకొని వెనక్కి వచ్చేశాడు. అతను తయారై వచ్చేసరికి సరిత బ్యాగ్ పట్టుకొని తను మొన్న కొన్న వాయిల్ చీర కట్టుకొని తయారైంది. రిక్షా మాట్లాడుకొని వెళ్ళు, పని మనిషి వంట మనిషి లేరన్న సంగతి తెలుసు కదా, రేపు ఉదయం లోపల వచ్చేసే అని అంది లక్ష్మీ నరసమ్మ. తలాడించి వెళ్ళిపోయింది సరిత. చంద్రం అత్తగారు వడ్డించిన భోజనం చేసి స్కూటర్ తీసుకుని మెల్లగా వచ్చాడు. అత్తగారింటి వైపుకి పోనిచ్చాడు. అతనికి తెలుసు వాళ్ళంతా ఆశ్చర్యపోతారని. అల్లుడు అలా ఎందుకు చెప్పాడమ్మా? అయినా మీ అమ్మ బ్యాంకుకు వెళ్ళి అల్లుడితో మాట్లాడుతుందా? సరిత తండ్రి గొంతు. ఏమైతేనేం ఇన్నాళ్లకొచ్చింది, వెళ్ళి కూరలు పట్టుకురండి, చిక్కిపోయింది నా తల్లి అని అంటుంది తల్లి. చంద్రాన్ని చూసి సరిత ఉలిక్కి పడింది. భయంతో బిగుసుకుపోయింది. క్షమించండి మావయ్య, మా అత్తయ్య నుంచి తప్పించటానికి మీకు లేని రోగం అంటగట్టాను అని అన్నాడు కూర్చొని. అత్తగారు కంగారుగా భుజాల మీదగా పమిట లాక్కుంది. కూర్చో నాయనా, ఇప్పుడే వస్తాను అని సంచి పట్టుకొని ఆయన బయటికి వెళ్ళిపోయాడు. కాఫీ తెస్తాను అని అత్తగారు లోపలికి వెళ్ళింది. సరు ఇలా రా. సరితకు ఆ పిలుపు అమృత వర్షంలా ఉంది. స్వప్నలోకంలో నడిచి అతని దగ్గరికి వచ్చింది. ఆమెనలా తన వడిలోకి లాక్కున్నాడు. సరు, నన్ను ఆగంతుడిగా చూడాలనా ఒక్క మాట నాతో అన్నావా? ఆశ్చర్యంగా భర్తను చూసింది. రాత్రి నేను చాలా త్వరగా వచ్చి గదిలోనే ఉన్నాను కాబట్టి వినగలిగాను అని అన్నాడు ఆమె పాపెట్లో ముద్దు పెట్టుకుంటూ. సరిత భర్త మెడకు చేతులు వేసి ఎక్కెక్కి ఏడవసాగింది. నన్నేం చేయమంటారు చెప్పండి? తను అన్నదానికి వ్యతిరేకంగా జరిగితే మిమ్మల్ని ప్రపంచంలో లేకుండా చేస్తాము అని భయంగా అంది. అర్థమైంది సరు అని అన్నాడు. తల్లినవుతానన్న మరుక్షణం ఎంతో ఆనందంతో మీకు చెప్పాలి అని అనుకున్నాను, కానీ నేను తల్లిని కావటానికి వీల్లేదు అని అంది. ఏడ్చాను, బతిమలాడాను. అతని భుజంపై తలవాల్చింది సరు. అత్తయ్యను నిందించను సరు. ఆమె కూతురికి దొరకనది నువ్వు తన కళ్ల ముందే అనుభవించటం సహించలేకపోతుంది. నిన్ను తన్ని తగలేస్తే పిల్లల్ని నమ్మకంగా చూసుకునేవారు కావాలి, నిన్ను వదులుకోలేకపోతుంది అని అన్నాడు ఆర్తిగా. మొదట కసి పెంచుకోలేదండి, నాకు చెప్పలేకపోయింది. గర్భవతిని అని తెలిసాకే విజృంభించింది. అవునా? అతని చుట్టూ చేతులు వేసి, నువ్వు చెడ్డదానివి, ఇంత సంతోషవార్త నాకు చెప్పవా అని అన్నాడు నిష్ఠూరంగా. మీ మొదటి భార్య గర్భవతై చనిపోయిందని మీకు తెలిస్తే ఇంట్లో నుంచి తరిమేస్తానని, అబార్షన్ కోసం ఇంజెక్షన్ ఇప్పిస్తాను అని బెదిరిస్తుంటే నేను ఎలా చెప్పను అని అంది భారంగా.
ఉన్నవి 2 గదులు, వరండా. సరిత తల్లి అల్లుడికి కాఫీ తెచ్చి అల్లుణ్ణి కూతుర్ని ఆ స్థితిలో చూసి వెనక్కి వెళ్ళిపోయింది. సరు, కాఫీ తీసుకెళ్ళమ్మా అని అంది. సరిత ఉలిక్కి పడింది. భర్త వడిలో నుంచి లేచింది. కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. నేను భోజనం కూడా చేశానత్తయ్య. అత్తయ్య పుణ్యమా అని రాత్రి అన్నం పారేశావు కదా, ఉదయం టీ నీళ్ళైనా ఇచ్చిందో లేదో అని కాఫీ సరూకే ఇచ్చాడు. కాఫీ తాగింది. మీ అత్తయ్యకు నేనంటే ఎందుకో ఆ కసి. నేను మాట్లాడితే కోపం, పడుకుంటే పరుపులు నీవా అంటుంది, కూర్చుంటే కుర్చీలు నీ పుట్టింటి వారిచ్చారా అని అంటుంది. తలచుకుంటే భయం వేస్తుంది. ఇప్పుడెలా అని అంది భయంగా. నాకు ట్రాన్స్ఫర్ వస్తే వద్దన్నాను, ఇప్పుడు అంగీకరిస్తాను, నిశ్చలంగా ఉండు అని అన్నాడు లేస్తూ. మీరు వెళ్ళగానే ఆమె వస్తుందని భయం వేస్తుందండి అని అంది అతని చెయ్యి పట్టుకుని. ఆ ఇంట్లో ఉండి భయపడితే అర్థం కానీ మనం ఇప్పుడు బయటకొచ్చేశాం కదా. మనిషికి ప్రథమ శత్రువు ఎవరో తెలుసా? పిరికితనం. అభాగ్యురాలైన ఓ తల్లి ఆమె. నేను సాయంత్రం వచ్చి ఎప్పుడు వెళ్ళేది చెబుతాను. ఆమె అభ్యంతరం తెలిపినట్లుగా నటిస్తే ఆమెకు బాధ కలుగుతుంది అని అన్నాడు ధైర్యం చెబుతూ. ఆమె తలాడించింది. ఆమెకు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంది. భర్త స్కూటర్ కనిపించినంత మేరకు చెయ్యి ఊపుతూనే ఉంది. కథ పేరు ఓ తల్లి కథ. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.